ఆగాగు, వట్టి నేలపై కూర్చోకు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అవును, వట్టి నేలపై కూర్చుంటే శక్తి తగ్గిపోతుందా? కారణం ఏంటి? మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? తెలుసుకుందాం మన Maharshitalks లో. నేను మీ ఆర్కే. అవును, వట్టి నేలపై కూర్చోకూడదని మన శాస్త్రాలు, యోగ శాస్త్రం కూడా చెప్తోంది. ఎందుకంటే మన శరీరం అన్నది ఒక పవర్ ప్లాంట్, అలాగే భూమి అన్నది అయస్కాంత తత్వం కలిగింది. ఈ రెండింటి మధ్య ఎల్లప్పుడూ శక్తి అనేది ప్రసారం జరుగుతూనే ఉంటుంది. అలాంటప్పుడు మన శక్తి, మన శరీరం నుంచి ప్రసరించే విద్యుత్ శక్తి భూమి చేత ఆకర్షించబడి మన శరీరంలోని జీవశక్తిని అది డ్రైన్ చేయబడుతుంది. ఆ సమయంలో మన శరీరంలో డల్నెస్ ఏర్పడడం, అలసట, ధ్యానం అంటే ఏకాగ్రత కుదరకపోవడం, ఇలాంటి దుష్పరిణామాలన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అందువల్లే మన పూర్వీకులు కూడా గతంలో ధ్యానం చేసేటప్పుడు వస్త్రం కానీ పీట కానీ ఏదో ఒకటి వేసుకుని ధ్యానం చేసేవారు, ఏకాగ్రత కూడా కుదిరేది. ఇది మన యోగ శాస్త్రం కూడా నిర్ధారిస్తోంది. అందుకే మన మహర్షులు చెప్పిన మాటలు మూఢ విశ్వాసం కాదు, అది ఒక జీవన సత్యం.
అంటే ఫస్ట్
నిన్నటి మేధస్సు నేటి ప్రేరణతో సాగే Maharshitalks కోసం ఫాలో అవుతూనే ఉండండి. నమస్కారం.